Hi friends, welcome to Kuwait YouTube Telugu. సౌదీలో అయితే ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ప్రమాద వివరాలు అయితే ఒకసారి చూద్దాము. ఇది చాలా బాధాకరమైన విషయము. నలభై రెండు మంది సజీవ దహనం, హైదరాబాద్కు చెందిన పద్దెనిమిది మంది యాత్రికుల బృందం కూడా ఉన్నట్లుగా సమాచారం. మక్కా నుండి మదీనాకు ప్రయాణిస్తుండగా డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టిన బస్సు, ట్యాంకర్ నుండి మంటలు చెలరేగి బస్సుకు అంటుకుని యాత్రికులు సజీవ దహనం. మృతుల్లో ఇరవై ఒక్క మంది మహిళలు, పదకొండు మంది పిల్లలను గుర్తించిన అధికారులు. బస్సు పూర్తిగా కాలిపోవడంతో గుర్తించలేని స్థితిలో దహనమైన మృతదేహాలు. మృతుల్లో హైదరాబాదుకు చెందిన పద్దెనిమిది మంది యాత్రికుల బృందం కూడా ఉన్నట్లుగా సమాచారం. ప్రాణాలతో బయటపడ్డ ఒక వ్యక్తి. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించిన వారిలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన పలువురు ఉన్నట్లుగా వార్తలపై రాష్ట్ర ముఖ్యమంత్రి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ మృతులకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడంతో పాటు వారి కుటుంబాలకు తగు సహాయాన్ని అందించేందుకు గాను వెంటనే చర్యలు చేపట్టాల్సిందిగా న్యూఢిల్లీలోని రెసిడెంట్ కమిషనర్తోనూ భారతీయ విదేశీ మంత్రితోనూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు నేడు మాట్లాడడం అయితే జరిగింది. సౌదీలో జరిగిన ఈ ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించిన రాష్ట్ర సచివాలయంలో ప్రత్యేకంగా ఒక కంట్రోల్ను ఏర్పాటు చేసినట్లు చీఫ్ సెక్రటరీ తెలియజేశారు. బాధిత కుటుంబాలకు తగు సమాచారాన్ని, సహాయ సహకారాలు అందించేందుకు ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్లో ఈ క్రింది నెంబర్లు సంబంధించి సంప్రదించాల్సిందిగా పేర్కొన్నారు. నెంబర్లు అయితే ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు తొమ్మిది ఐదు తొమ్మిది ఏడు ఐదు నాలుగు, ఇంకో నెంబర్ వచ్చేసి తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు నాలుగు ఐదు. ఈ రెండు నెంబర్లకైతే కాల్ చేసి మనం వివరాలు తెలుసుకునే వాళ్ళు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. సౌదీ బస్సు ప్రమాదం మృతుల వివరాలపై ఇంకా రాని స్పష్టత. సౌదీ బస్సు ప్రమాదంలో హైదరాబాద్ వాసులు చనిపోయినట్లు వార్తలు రావడంతో యాత్రికుల బంధువులు ట్రావెల్ ఏజెన్సీల వద్దకు చేరుకుంటున్నారు. మల్లేపల్లిలోని అల్ మీనా ట్రావెల్స్ ద్వారా ఆఫీస్ నగర్ జిర్రా ప్రాంతం నుంచి పదహారు మంది, మెహదీపట్నం ఫ్లైజోన్ ట్రావెల్ ద్వారా ఇరవై నాలుగు మంది, మరో ఏజెన్సీ నుంచి ఇద్దరు సౌదీ వెళ్ళినట్లు చెబుతున్నారు. ఈ ప్రమాదంలో ఎంపీ అసద్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అధికారుల నుంచి సమాచారం సేకరిస్తున్నారు. సౌదీలో జరిగిన ఘోర ప్రమాదంలో నలభై రెండు మంది సజీవ దహనం. మృతుల్లో హైదరాబాదు మల్లేపల్లి జాబర్ ఘాట్కు చెందిన పదహారు మంది. మృతుల పేర్లు చూసినట్లయితే రహీమున్నిసా, రహమత్ బి, సెహనా బేగం, గౌసియా బేగం, ఖదీర్ మహమ్మద్, మహమ్మద్ మౌలానా, షోయబ్ మహమ్మద్, సుహేల్ మహమ్మద్, మస్తాన్ మహమ్మద్, పర్వీన్ బేగం, జకియా బేగం, షౌకత్ బేగం, ఫర్వీన్ బేగం, జహీన్ బేగం, మహమ్మద్ మంజూర్, మహమ్మద్ అలీగా గుర్తింపు. ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన విషయము.
ఈ మృతుల కుటుంబాలకు దేవుడైతే శాంతి చేకూర్చు చేకూర్చాలని మనమైతే కోరుకుందాము. మృతు కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి అయితే తెలుపుదాము. వాళ్ళ కుటుంబాలకు ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళ కుటుంబాలకు అల్లా అనేది సబరు ఇవ్వాలని, దేవుడు అనేది వాళ్ళ వాళ్ళపై కరుణించాలని మనమైతే కోరుకుందాము. దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, వందే మాతరం.